గత కొద్ది కాలం క్రితం అమరులైన మహాకవి, లోకకవి అని కూడా పిలుచుకోవచ్చు. అందెశ్రీ గారు మన తెలంగాణ రాష్ట్రానికి గీతాన్ని అందించిన ఓ మహాకవిగా గుర్తింపు పొందిన ఆయన ఈ స్వకాలంలో మరణించడం అనేది బాధాకరమైన విషయం. తెలంగాణ రాష్ట్రమంతా కన్నీరు పెట్టిన సందర్భం. ఆయనని యాద్ చేస్తూ మీకోసం ఈ పాట. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైన లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైన లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైన లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు.